శ్రీదేవి భూదేవి తోడా కళ్యాణమునరించు వేళ నా స్వామి కళ్యాణమునరించు వేళ. శ్రీదేవి భూదేవి తోడా కళ్యాణమునరించు వేళ నా స్వామి కళ్యాణమునరించు వేళ. కనుల కాటుక పెట్టి కంకణము చేగట్టి గల్లు గల్లున మ్రోగు గచ్చిరంతెలు గట్టి. కనుల కాటుక పెట్టి కంకణము చేగట్టి గల్లు గల్లున మ్రోగు గచ్చిరందెలు గట్టి. ఆ వంక ఈ వంక అమ్మలిద్దరి చేర్చి, ఆ వంక ఈ వంక అమ్మలిద్దరి చేర్చి అలవోక నను చూచి ఆదరింతువ స్వామి, ఆదరింతువ స్వామి. శ్రీదేవి భూదేవి తోడా కళ్యాణమునరించు వేళ నా స్వామి కళ్యాణమునరించు వేళ. బంధువు నీవనుచు భావము నీవనుచు భక్తితో శరణంచు భారము నీదనుచు. బంధువు నీవనుచు భావము నీవనుచు భక్తితో శరణంచు భారము నీదనుచు నీవే దిక్కని నమ్మి నీ చెంత చేరినా, నీవే దిక్కని నమ్మి నీ చెంత చేరినా నన్నాదరించరా శ్రీ వెంకటేశ, శ్రీ వెంకటేశ. శ్రీదేవి భూదేవి తోడా కళ్యాణమునరించు వేళ, నా స్వామి కళ్యాణమునరించు వేళ. శ్రీదేవి భూదేవి తోడా కళ్యాణమునరించు వేళ, నా స్వామి కళ్యాణమునరించు వేళ.
కళ్యాణ వైభవమీనాడే చెలి కళ్యాణ వైభవమీనాడే మన పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ వైభవమీనాడే. చూతమురారే సుదతులందరూ, చూతమురారే సుదతులందరూ, చేతమురారే సింగారాలు కళ్యాణ వైభవమీనాడే. పసుపు కుంకుమ అలదండి, పచ్చని తోరణాలు కట్టండి. పసుపు కుంకుమ అలదండి, పచ్చని తోరణాలు కట్టండి. రంగు రంగుల రత్నాలు కలిపి రంగు రంగుల రత్నాలు కలిపి ముత్యాల ముగ్గులు వేయరండి. కళ్యాణ వైభవమీనాడే చెలి కళ్యాణ వైభవమీనాడే మన పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ వైభవమీనాడే.
కోరిన వరుడు అతిలోక సుందరుడోయమ్మ, అతగాని కన్నింట జతయమ్మ కొమ్మ. ఆహు ఆహు అల్లారు ముద్దుగా పెరిగింది మా పిల్ల ఓయమ్మ, పువ్వుల్లో పుట్టాడు మా పిల్లవాడమ్మ. ఆహు ఆహు. చిలకల కొలికి పద్మావతికి పులుకే సింగారం, చెలిగుణమే బంగారం. మా చిలకల కొలికి పద్మావతికి పులుకే సింగారం, చెలిగుణమే బంగారం. నవలామణికి నగముల గలికి మనసే లావణ్యం, దేవయ దేవయ్యారం. చక్కని చెక్కిలి సుక్కెందులకే, ఎందుకే చందమామలో నలుపున్నందుకే, ఆహా చిన్నదానికి ఆ సిగ్గెందులకే, అవును ఎందుకే మనసులోన మరులున్నందులకే. చల్లనైన తల్లివి శంకరుని రాణివి, చల్లనైన తల్లివి శంకరుని రాణివి. దీవనలే యువవమ్మ దేవేరి జయ గౌరీ, చల్లనైన తల్లివి శంకరుని రాణివి, చల్లనైన తల్లివి. పసిడి కలల బాల తన పరిణయ శుభవేళ, పసిడి కలల బాల తన పరిణయ శుభవేళ, ప్రణమిల్లను బ్రతుకెల్లను పచ్చనైన పంటగా దీవెనలే ఇవ్వవమ్మ దేవేరి జయ గౌరీ.
శ్రీదేవిని నీదు దేవేరిని, శ్రీదేవిని నీదు దేవేరిని, సరిసాటి లేని సౌభాగ్యవతిని, శ్రీదేవిని నీదు దేవేరిని. అనుపమ కౌస్తుభమణియందు నెలకొని, అనుపమ కౌస్తుభమణియందు నెలకొని, నీ హృదయ పీఠాన నివసించుదాన, నీ హృదయ పీఠాన నివసించుదాన, శ్రీదేవిని నీదు దేవేరిని. పాలకడలిలో ప్రభవిల్చి మురిపాల కడలిలో తెలితిని, పాలకడలిలో ప్రభవిల్చి మురిపాల కడలిలో తెలితిని, పదునాలుగు భువనాలు పరిపాలించు నీ మది నేలిలాలించు భాగ్యము నాదే, శ్రీదేవిని నీదు దేవేరిని, శ్రీదేవిని నీదు దేవేరిని. కలిమికి నేనే దేవతనైనా నీ చెలిమియేనా కలిమి కదా, కలిమికి నేనే దేవతనైనా నీ చెలిమియేనా కలిమి కదా. ఎనలేని అనురాగ సంతోషములతో ఆ ఆ ఆ ఆ ఆ ఎనలేని అనురాగ సంతోషములతో ఏనాటికి మనకు ఎడబాటు లేదు, ఏనాటికి మనకు ఎడబాటు లేదు. శ్రీదేవిని నీదు దేవేరిని, శ్రీదేవిని నీదు దేవేరిని, సరిసాటి లేని సౌభాగ్యవతిని శ్రీదేవిని నీదు దేవేరిని.
రోచన రోచమాన శోభన శోభమాన రాజ్యం కరకే. అందరూ కూడా చెప్పండి సర్వమంగళ స్వామిని కోరుకుంటున్నాం. అది ఒక్క భరత భూమిలో పుట్టినటువంటి స్త్రీ మాత్రమే. అందుకని మన కూడా ఎందుకయ్యా అంటే సుమంగళతో వెళ్ళాలని, సుమంగళిగా వెళ్ళాలని అందరికీ కూడా ఎన్ని జన్మలైనా సువాసిని జన్మ కలగాలి. అక్కడ ఆ మహాదేవుడు అయినటువంటి ఉభయ దేవేరుమ్మ ఆమె మన దుర్గమ్మ. దుర్గమ్మ
తెలియపరచాలి. అనంతాచార్యుల గారు, మీరు మా భక్తులందరి తరఫున మా భక్తులందరి తరఫున కొన్ని విషయాలు గ్రహించాలి. పల్సరు వాహనాల మీద, బుల్లెట్ బండ్ల మీద అయ్యవారు తిరుగుతూ బ్రహ్మాండం ఆలయ అభివృద్ధి కోసమే మిర్యాలగూడ ముద్దిరెడ్డిగుంట వాస్తవ్యులు చిలుకూరి వెంకటేశ్వర్లు ధనలక్ష్మి దంపతులు పదివేల పదహారు రూపాయలు కాంట్రిబ్యూషన్స్ ఏమున్నప్పటికీ కూడా ఏ రూపేణా అయినా సరే కమిటీ వారికి తెలియపరచవచ్చు. ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ఆశీర్వచనం. Thank you. అమ్మ వరుస క్రమంలో కమిటీ వారి తదుపరి కూర్చున్న పుణ్య దంపతులు, ఆ తదుపరి అందరికీ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఏమి సమయాతీతం కాలేదు. రెండు గంటల తర్వాతనే మీరు ఇంటికాడ భోజనం చేస్తారు కాబట్టి సావధానంగా కార్యక్రమం కానివ్వండి.
సహస్రాక్ష సహస్రపాత్ కూర్చోండి స్వామి.
నారాయణ నారాయణ కొంచెం.
సార్.
మన మిర్యాలగూడానికి మన తెలంగాణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. నల్గొండ జిల్లా మిర్యాలగూడెం మిర్యాలగూడానికి సమీపంలో శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసి దాదాపుగా నలభై యాభై సంవత్సరాలు అవుతుంది. ఇది పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది. ఈ పునర్నిర్మాణం వల్ల దాదాపుగా వెయ్యి సంవత్సరాల దాకా కూడా ఉంటుంది. మరి గ్రాండెడ్ రాళ్ళతోటి దాదాపుగా ఐదు కోట్ల నుంచి పది కోట్ల సమయం పెట్టి మరి డాక్టర్ శరత్బాబు గారి చేతుల నుంచి అందరూ కూడా మీ సహాయ సహకారాలు అందించాలి. మనం తిరుపతి ఏ విధంగా పోతే మొక్కులు చెల్లుకుంటామో అదే విధంగా ఇక్కడ కూడా మీ వంతు సహాయ సహకారాలు అందిస్తే మరి పెద్ద గుడిగా మారి మనందరికి కూడా కన్నుల పండుగగా శ్రీ వెంకటేశ్వరుడు ఇక్కడ నిలిచి ఉంటాడు. అదే విధంగా మరి మన సరస్వతి దేవాలయం కూడా ఇవాళ ఎంతో రంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం, అమ్మవారి పుట్టినరోజు ఎంతో మంది అక్షరవాసం చేసుకొని ఇక్కడ ఎంతో వేల మంది దర్శనం చేసుకుంటారు. మరి ఆ పుణ్యం అందరికీ కూడా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ వంతు సహాయ సహకారాలు మన గుళ్ళో మనం ఎక్కడో ఒక్కడ ఉండాలి. రేపటి రోజున మనం ఉన్నా లేకున్నా కానీ మన పిల్లలు కానివ్వండి, మన కొడుకులు కానివ్వండి, బిడ్డలు కానివ్వండి, మా నాన్న అక్కడ మా నాన్న పేరుంది, మా అమ్మ పేరుందని చెప్పి చెప్పాల్సిన అవసరం ఎంత ఉంది.
నమస్కారం అండి. మా మా ఊరు జగన్నాథ్ అన్న, నేరేడు జిల్లా మండలం. మా నాన్నగారు రామావతి వర్య, అమ్మగారు అమ్లి, మా అన్నగారు విజయ్ చందర్, లక్ష్మి, నేను నాగేందర్, మా వైఫ్ సైదమ్మ. సో ఈ అవంతిపురంలో ఈ దేవుడు వెలిసినప్పటి నుంచి మేము ఇక్కడికి రావడం, దర్శించుకోవడం, ఈ- ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో చాలా పాలు పంచుకున్నామండి. ఈ దేవుడి కళ్యాణానికి మొట్టమొదటిసారిగా మన పల్లకి ఏదైతే మన కళ్యాణానికి యూజ్ చేస్తామో దేవుడి కోసం అది చేయించాము. దాని తర్వాత ప్రతి సంవత్సరం కళ్యాణాలకి లడ్డూలు కానీ, పులిహోర ప్రసాదాలు కానీ, లేదంటే దేవుడికి పాదాలు చేపియడం కానీ, ఇలా ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యరూపేణ మాకు తోచినంత సహాయం చేసి ఈ గుడి అ- అభివృద్ధికి పాలు పంచుకున్నాం. ఇప్పుడు కొత్తగా ఈ ఈ దేవాలయం పునర్నిర్మాణం కోసం మా నాన్నగారు రామావతి వర్య గారు ప్రథమంగా ముందుకొచ్చి ఐదు లక్షల రూపాయలు అందరికంటే ముందు ప్రకటించి దీన్ని స్టార్ట్ చేశారు. సో ఇది బాగా ముందుకెళ్ళి దీని అంచనా విలువ ఒక నాలుగైదు కోట్ల వరకు ఉందండి ఈ పునర్నిర్మాణం కోసం. సో అందరు దాతలు ముందుకొచ్చి అందరూ వాళ్ళకు తగినంత సహాయం చేసి ఈ గుడి డెవలప్మెంట్ కోసం పాలు పంచుకోవాలని తెలియజేసుకుంటున్నాను.
నా పేరు రామావతి వర్య అండి.
నా మా భార్య రమావతి అమ్లి, నాకు ఇద్దరు కుమారులు, రమావతి విజయచందర్, రమావతి నాగేందర్, లక్ష్మీ సైదమ్మ, లక్ష్మి మా కోడలు. మేము ఈ గుడికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం లడ్డూలు, పులిహోరాలు ఈ దేవుడి కళ్యాణానికి ఎంతమంది వస్తే అంతమందికి సరిపోయేంత చేయించి ప్రతి సంవత్సరం ఫ్రీగానే లడ్డూలు, పులిహోరాలు పంచేది. ఇప్పుడు ఈ ఈ టెంపుల్కు మళ్ళీ కొత్తగా ఆ పనులు ప్రారంభం చేస్తారు కాబట్టి నేను ఐదు లక్షల విరాళం ప్రకటించిన. ఐదు లక్షల రూపాయలు మా ఇద్దరు పిల్లలు రెండు రెండు నాలుగు లక్షలు, నేను లక్ష ఐదు లక్షలు. అంతేకాకుండా ఈ స్వామికి ఇంకా మాకు ఇంకేమైనా అవకాశం వస్తే మళ్ళీ వచ్చే సంవత్సరం కానీ మధ్యలో మళ్ళీ విరాళం ఖచ్చితంగా ఇస్తామని కోరుకుంటున్నాం. మేమే కాకుండా అందరూ ఈ ఈ కార్యక్రమం చూసే వాళ్ళందరూ కూడా తోచిన సహాయం అందరికీ దేవుడికి చేయాలని, ఉన్న దాంట్లో కొంతైనా కొద్దిగా అయినా దేవుడి సేవకు ఉపయోగించాలని కోరుకుంటున్నాను.